ఘనత వహించబడిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 డిసెంబర్ 18వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యెషయా 58:11. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరుచును. నీవు నీరు కట్టిన తోటవలెను, ఎప్పుడూ ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. ఈ వాక్యాన్ని మనము చూడగలిగితే మన దేవాతి దేవుడు నిత్యము మనలను నడిపించున్నటువంటి దేవుడై ఉంటున్నాడు. సంవత్సరము యొక్క మొదటి దినము నుండి సంవత్సరాంతం వరకు ఆయన ప్రసన్నత సన్నిధి మనకు తోడుగా ఉండగలిగాది. యుగ సమాప్తి వరకు ఆయన సదాకాలము ప్రేమతోనే మనల్ని నడిపిస్తూ ఉంటున్నాడు. యెహోవానగు నేను మార్పులేని వాడను, మలాకీ 3:6 మనము చూడవచ్చు. మన దేవాతి దేవుడు నిన్నైనా మరి నేడైనా మరి రేపైనా ఆయన ఒకే రీతిగా మనను ప్రేమిస్తూ నడిపించున్నటువంటి దేవుడై ఉంటున్నాడు. ప్రభువునందు ప్రేమైనటువంటి వార్లారా, వాక్యంలో మనం చూడగలిగితే దావీదు యెహోవా నా కాపరి అని ఒప్పుకోలు చేసిన దావీదును మనము చూడగలం. ఆయన నన్ను పచ్చిక గల చోట్ల పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నడిపించుచున్నాడు అని తాను చక్కగా పాడుతూ ఉంటున్నాడు. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, గాఢాంధకారము లోయలో నడిచినను మీరు కీడును గూర్చి భయపడనక్కరలేదు. ఆయన దుడ్డు కర్రయు ఆయన దండమును మిమ్మును ఓదార్చును. నీవు భక్తి కలిగిన బిడ్డవు. నీలో దేవుని యొక్క భయముంది, భక్తి ఉంది, ప్రార్థన ఉంది. దేవుని యొక్క వాక్యానికి విధేయత కలిగిన జీవితము నీలో ఉంటున్నది. అందుకే దేవుడంటున్నాడు, భయపడకుము. ఆయన దుడ్డు కర్రయు ఆయన దండమును మనను ఓదార్చునటువంటిదై ఉంటున్నది. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, మన దేవాతి దేవుడు ఎంతవరకు మనలను నడిపించినటువంటి దేవుడై ఉంటున్నాడు. పరలోక రాజ్యం చేరు వరకు ఆయన మనల్ని నడిపించగలుగుతాడు. మన బ్రతికే దినాలంతా కూడా కృపాక్షేమములే మన వెంట రావడం అనేది జరుగుతుంది. చిరకాలము కూడా దేవుని యొక్క బిడ్డలైన మనం ఆయన కృపను బట్టి మనము నిలిచి ఉండడం అనేది కూడా జరగగలుగుతుంది. దేవుని యొక్క కృప గొప్పది, ఆయన ప్రేమ మహా గొప్పది. బైబిల్ చెబుతుంది కదా, ఇశ్రాయేలునకు కాపరి చెవియొగ్గుము, మందవలే యోసేపును నడిపించువాడా అని హృదయాంతరంగములో నుండి మనము కూడా ప్రార్థించే వ్యక్తులుగా మనం ఉండాలి. నిజమే, మందవలే యోసేపును నడిపించినటువంటి వాడు మన దేవుడు. ఈరోజు మనలను కూడా దేవుడు ఆ రీతిగానే నడిపించటానికి శక్తి కలిగిన దేవుడై ఉంటున్నాడు. నీవు కుటుంబ యజమానుడవైన, యజమానురాలవైన, కుమారులుండిన, కుమార్తెలుండిన ఒక చిన్న మందగా దేవుడు మిమ్మల్ని నడిపించటానికి శక్తివంతుడై ఉంటున్నాడు. గొర్రెల కాపరి తన గొర్రెల యావత్తును ఒకే విధంగా నడిపించడు. కొన్ని బలహీనమైన గొర్రెలుంటాయి, కొన్ని దెబ్బతినిన గొర్రెలు నడవలేక వెనుకబడి ఉంటాయి. వాటన్నిటి నుండి వాటి స్థితిగతులను తగినట్లుగా ప్రేమతో కాపరి నడిపించువాడై ఉంటున్నాడు. గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపగలుగుతాడు. తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మును ఆనించుకుని పోగలుగుతాడు. పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించగలుగుతాడు. యెషయా 40:11 మనము చూడగలము. నిజమే, నీవు దేవుని యొక్క ప్రియబిడ్డవు. యేసుక్రీస్తు కూడా నీకు కాపరి అయి ఉంటున్నాడు. ఆయన మన బలహీనతలను, కృంగిన ఆత్మీయ స్థితులను ఎరిగి ఉన్నవాడు. ఏ విధంగా ఒక తండ్రి తన బిడ్డను మోయుచున్నాడో, ఎలాగూ పక్షిరాజు తన బిడ్డలను రెక్కల మీద మోయుచు ఉన్నదో, అలాగే ఆయన మిమ్మును కూడా చక్కగా నడిపించినటువంటి దేవుడై ఉంటున్నాడు అన్న విషయం మరిచిపోకూడదు. నువ్వు దేవుని చేత ప్రేమింపబడినటువంటి ఆయన ప్రియ కుమార్తెవు. నీవు ఆయన చేత ప్రేమింపబడినటువంటి ఆయన ప్రియ కుమారుడవు. ఎప్పుడు ఎన్నడూ దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నీ విషయములో దేవునికి ఒక మంచి సంకల్పం ఉంటున్నది. అయితే ఆయన సంకల్పం ఎటువంటిదో, నీ పట్ల దేవుడు జరిగించేటువంటి కార్యం ఏదైతే ఉంటుందో అప్పుడే నీకు తెలిసి వస్తుంది. కాబట్టి విశ్వాసాన్ని కలిగిన వ్యక్తులుగా, ధైర్యాన్ని కలిగిన వ్యక్తులుగా భవిష్యత్తు నడిపించుకుంటూ మనం ముందుకు సాగగలిగినట్లయితే పరమతండ్రి తన ఉన్నతమైన ఉద్దేశాలు మీ పట్ల సంపూర్ణంగా జరిగించగలిగి నిత్యము మిమ్ములను నడిపించినటువంటి దేవుడై ఉంటున్నాడు. అందుకే దావీదు అంటున్నాడు, యెహోవా నీవు నా కాపరివయ్యా, నేను నీకు గొర్రెలాంటి వ్యక్తిని. ఈరోజు నిజమే, మన దేవుడు మనకు కాపరి, మనమైన గొర్రెలం. ఆయన మనల్ని నడిపించేటువంటి దేవుడై ఉంటున్నాడు.
ధైర్యాన్ని కలిగి ఉందాం. ప్రార్థన. పరమ తండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు నాయన. యెషయా 58:11లో చూచినట్లు యెహోవా నిన్ను నిత్యము నడిపించును అన్న మాటను బట్టి ఈ 2025వ సంవత్సరం జనవరి మాసము నుండి ఈ సంవత్సరము యొక్క చివరి మాసం వరకు నాయన మీ ప్రియబిడ్డలను, మీ బిడ్డల కుటుంబాన్ని దేవా మీరింతవరకు నడిపించుకుంటూ రాగలిగితే నాయన, ఎంత గొప్ప ప్రేమ నాయన. మీ బిడ్డల మీద మళ్ళీ మీకున్నటువంటి ప్రేమను బట్టి మరో నూతన సంవత్సరాన్ని కూడా బిడ్డలకు బహుమానంగా ఇవ్వటానికి తండ్రి ఒక మంచి ఆలోచన కలిగిన దేవుడై మీరు ఉంటున్నారు. వెనకటి రోజుల్లో ఎలా నడిపించగలిగితారో ఇక మీరు ముందు ఇవ్వబోయేటువంటి సంవత్సరములలో కూడా ఆ విధముగానే బిడ్డలు నడిపించిన తండ్రి మీ కృపాక్షేమములే తండ్రి శాశ్వతంగా మీ బిడ్డల మధ్య నిలిచి ఉండటానికి కృపను మీరు చూపమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.